నకిలీ మందులను తయారు చేస్తున్న బోగస్ కంపెనీలను సీజ్ చేసి రాష్ట్రంలో మెడికల్ మాఫియాను అరికట్టాలని సిపిఐ జాతీయ నేత కె నారాయణ డిమాండ్ చేశారు. ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత, మెడికల్ మాఫియాను అరికట్టాలని కోరుతూ తిరుపతిలో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో డ్రగ్ మాఫియా విలయతాండవం చేస్తుందని తెలిపారు. పేద ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతున్న బోగస్ నకిలీ మందులను ప్రభుత్వం అరికట్టాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని డ్రగ్స్ కంట్రోలర్లు అచ్చోసిన ఆంబోతుల్లా తిని ఊరక కూర్చుంటున్నారని నిప్పులు చెరిగారు. బోగస్ కంపెనీలు సీజ్ చేయకుంటే వాటిపై దాడులు చేస్తామని హెచ్చరించారు. నకిలీ మందులను తయారు చేసే వాళ్లను వదిలి వాటిపై దాడి చేసిన మాపై తప్పుడు కేసులు పెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ప్రజా ఆరోగ్యం కోసం తాము ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు సిపిఐ ఆధ్వర్యాన రాష్ట్ర స్థాయి మెడికల్ మాఫియాకి వ్యతిరేకంగా ప్రత్యక్ష ఆందోళన సాగించమని పిలిపించారు. ఈ పిలిపిస్తూ ఊరేగింపు చేస్తామంటే 30 యాక్ట్ ఉందండి, మీరు చేయకూడదండి పోలీసులు చెప్తా ఉన్నారు. 30 యాక్ట్ అంటే అర్థం తెలుసా వీళ్ళకి? 144 సెక్షన్ అనేది అదొక ఇబ్బంది. 30 యాక్ట్ అంటే అవసరమైనప్పుడు దాన్ని తీసుకోవచ్చు, మళ్ళీ ఇంపోజ్ చేసుకోవచ్చు. మేమేం చేస్తున్నాం, ఈ డ్రగ్స్ నకిలీ మందులు వచ్చేస్తున్నాయి, ఆ నకిలీ మందులు తిని జనం చచ్చిపోతూ ఉన్నారు, మాఫియా పెరిగిపోతూ ఉంది, దీనికి అరికట్టమని చెప్తా ఉన్నాం మేము. అంతే, మేము ఇంకేం చెప్పలేదు కదా. మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చెప్పొచ్చు, అయ్యా ఇప్పుడు దాకా మీకు పర్మిషన్ ఇస్తాం, ఆ తర్వాత మళ్ళీ ఇంపోజ్ చేస్తాం చెప్పుకోవచ్చు. అది చేయకూడదంట, కేసు పెట్టుకుంటే పెట్టుకోండి, మాకు అభ్యంతరంలే. కానీ ఒకటి చెప్పదలుచుకున్నా, విద్య వైద్యం రెండు చాలా పవిత్రమైంది. అలాంటి వైద్యం కూడా చాలా పవిత్రమైంది. ఢిల్లీలో కేజ్రీవాల్కి ఎందుకు మంచి పేరు వచ్చింది? ఏ హాస్పిటల్ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి, ఏ హై స్కూల్ కన్నా పోండి స్కూల్స్ బాగున్నాయి. అది చేయమని చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మెడికల్ విద్య ప్రైవేట్లోకి ఇచ్చేదే పాటు ఈ మందుల మాఫియా కూడా వచ్చేస్తూ ఉంది. వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ టెండర్స్ ఇస్తారు, ఎవరు తక్కువ రేట్లకి ఇస్తే వాళ్ళకి మందులు సరఫరా చేయమని చెప్తారు. వాళ్ళు ఎవరు ఇస్తారు, తక్కువ రేట్లు వేస్తారు, నాసిరకం మందులు ఇస్తారు, తిరుమలకి నెయ్యి ఇచ్చినట్టుగా. ఇది దాన్ని ఉపయోగించి వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మా ఉద్దేశం అది కాదు. ప్రభుత్వం డైరెక్ట్గా ఏ ఏ మందుల కంపెనీ ఆర్డర్ ఇస్తుందో ఆ కంపెనీకి పోవాలా, అక్కడ తయారు చేసే విధానం చూడాలా, ఆడ సైంటిస్టులు తీసుకోవాలా, సర్టిఫై చేసిన తర్వాత వాళ్ళకే ఛాన్స్ ఇవ్వాలి తప్పితే ఎవరెవరితే వాళ్ళకి ఇస్తే అనేక నకిలీ మందులు వచ్చేస్తూ ఉన్నాయి. అక్కడి నుంచి ఫ్యాక్టరీలు వచ్చేస్తున్నాయి, ఆ ఫ్యాక్టరీస్ సప్లై చేస్తూ ఉన్నారు, అవి వచ్చేస్తూ ఉన్నాయి. పోనీ దాన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? ప్రతి జిల్లాకి ఒక డ్రగ్ కంట్రోల్ కమిషన్ ఉంటాడు. ఒక డ్రగ్ కంట్రోల్ కమిషన్ మొత్తం కంట్రోల్ చేయాలి. ఆయన అచ్చేసి రాంబోతులా కూర్చుంటాడు, బాగా భోంచేస్తాడు, మిగిలింది రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తుంటాడు. అది తప్ప ఇంకేం పని లేదు. అందువల్ల మెడికల్ మాఫియాను ఎంకరేజ్ చేసేది డ్రగ్ మాఫియా మొదలుకొని రాష్ట్ర ప్రభుత్వం వైఖరి దాకా వస్తుంది. కాబట్టి ఇది ఒక జనరల్గా మూవ్మెంట్ చేయదలుచుకున్నాం. ఇప్పుడు ఇదే ఈ నకిలీ మందులు మీరు అరికట్టకపోతే మేము టైం ఇస్తాం. రాష్ట్ర స్థాయిలో ఎక్కడైతే గోడౌన్లు ఉంటాయో ఆ గోడౌన్లను బద్దలు కొడతామని చెప్పేసి అని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు బద్దలు కొట్టి మా మీద కేసు పెట్టచ్చు, మీరు మాఫియా మీద కేసు పెట్టలేరు.
స్మగ్లర్ మీరు కేసు పెట్టలేరు, ఎక్స్పైరీ మందులు అడుగుతుంటే వాళ్ళ మీద కేసు పెట్టలేరు. అది వద్దని చెప్పి మా మీద కేసు పెడతారా? పెట్టుకోండి కావాలంటే. రాష్ట్ర స్థాయిలో మాత్రం ఈ గోడౌన్ల మీద దాడి చేస్తాం, ఆ దాడి గోడౌన్ పగలగొడతా చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.